హాయ్ అందరికీ, ఇది వచ్చేసి చిన్న గెట్ రెడీ వీడియో అన్నమాట. ఇంకా నేను టెంపుల్కి వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాను. ఇంకా మన మేకప్ అయితే ఏముండదు, చిన్న మేకపే సింపుల్గా. అంటే నాకు పెద్దగా మేకప్ వేసుకోవడం రాదు, ఇంకా అందుకనే సింపుల్గా అయితే రెడీ అవుతాను అనమాట. ఇదే శారీ మీద వెళ్దామంటే మా వారు పండగ తెచ్చుకున్నావు కదా ఆ శారీ కట్టుకో అన్నాడు. ఇంకా అందుకని ఇంకా పండగ తెచ్చుకున్న శారీ అయితే కట్టుకున్నాను. దాని మీదకి బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోలేదు, వేరే బ్లౌజ్ అయితే దీని మీదకి ఇలా సెట్ చేసుకున్నాను. దీని మీదకి ఈ బ్లౌజ్ సెట్ అయిందా లేదా నాకైతే కామెంట్ చేయండి. ఆ తర్వాత బుట్టాలు పెట్టుకున్నాను. ఈ లాంగ్ చైన్ మీషోలో తీసుకున్నాను, నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే ఏంటంటే ఈ శారీ మీదకి లాంగ్ చైన్ సెట్ అవ్వలేదు, ఎందుకంటే ఇంకా ఆ చైన్ ఆ శారీ మొత్తం ఒకే కలర్ అయిపోయింది, మొత్తం కలిసిపోయినట్టుంది. ఇంకా అందుకనే సింపుల్ చైన్ అయితే వేసుకున్నాను అనమాట. నాకు సింపుల్ సింపుల్ ఇష్టం, ఎక్కువ గ్రాండ్గా అయితే ఏం రెడీ అవ్వను. ఇంకా మొత్తానికైతే ఇలా రెడీ అయ్యాను. ఇంకా ఎలా ఉందో ఏంటో మీరే చెప్పాలి. ఇంకా సో ఇప్పుడైతే మేము టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్కి వెళ్ళి టెంపుల్ దగ్గర అయితే జమ్మి పెడతారు కదా, ఇంకా జమ్మాకైతే తీసుకున్నాము. ఇక్కడ రావణాసురుని కాలుస్తారు కదా పండుగ రోజు, అది ఎక్కడో మాకైతే తెలీదు. ఊర్లో అయితే బాగా సెలబ్రేషన్ చేస్తారు. ఇంకా జమ్మి పెట్టేసి మా అత్తమ్మ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నాను నేను, మా వారు. ఇంకా మా వారి దగ్గర కూడా తీసుకున్నాను. మళ్ళీ మా ఆయన నాకు రిటర్న్ పెట్టేసి ఇంకా నువ్వు హ్యాపీగా ఉండి నన్ను హ్యాపీగా ఉంచు, ఎప్పుడు గొడవలు పడకని అని అంటున్నాడు. ఇంకా మా చిట్టల్లి కూడా మా దగ్గర ఆశీర్వాదం తీసుకుందనమాట. ఇంకా పిల్లలు కూడా అందరు ఆశీర్వాదం తీసుకున్నారు. మా దగ్గర ఊర్లలో ఏంటంటే జమ్మి ఆకుని బంగారం అంటారు, బంగారం పెడతారా అట్లా అంటారు అనమాట. సో ఇదండి, మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్.